హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి అయితే మళ్ళీ వచ్చానండి. ఏంటా అనుకుంటున్నారా? మిల్ మేకర్తో వచ్చాను. మిల్ మేకర్ అండ్ రైస్తో నేనైతే ఇలా పలావ్ చేశాను. పలావ్ అనొచ్చు, ఫ్రైడ్ రైస్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. నేనైతే ఇలా చేసుకుంటాను ఎప్పుడైనా. అంటే పిల్లలకి బాక్స్ హడావిడిగా టైం లేనప్పుడు ఇలా చేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేను వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి అందులో సోయా వేసిన. సోయా అంటారు, మిల్ మేకర్ అంటారు, రెండు అంటారు. అవి వేసిన వేసి కొన్ని నాకు ఆ రైస్కి సరిపడా వేసాను అనమాట. వేసి వీటిని బాగా కొంచెం మరిగించుకున్నాను. వాటర్లో మరిగించుకున్న తర్వాత తీసాను. తీసి వాటిని బాగా వాటర్ అనేది పిండేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకున్నాను. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ వేసి ఈ మిల్ మేకర్ అనేది అందులో వేసిన వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. జస్ట్ కొంచెం ఆయిల్ అంతే, ఎక్కువ అవసరం లేదు, డీప్ ఫ్రై అవసరం లేదు, నార్మల్గా ఫ్రై అనమాట. అది ఫ్రై చేసి దాంట్లో కొంచెం ఉప్పు కారం వేసిన, అంతే, ఇంకేం వేయలేదు ఎక్కువ, మసాలా కూడా ఏం వేయలేను. ఇంతే ఈ సింపుల్గా చేసిన అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఈ కాస్త వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి నార్మల్గా. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అదే ఫ్రై అదే బాండీలో మళ్ళీ అది పక్కకు తీసుకొని పెట్టుకొని అదే బాండీలో నేను కా ఇంకొంచెం ఆయిల్ వేసి అందులో కొంచెం పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు వేసిన స్పైసీకి తగ్గట్టుగా. ఎందుకంటే మనం ఇందాక అందులో ఎండుకారం వేసాం కదా, ఇప్పుడు ఇది రైస్లో కొంచెం బాగుంటుంది అనమాట. మిర్చి అక్కడక్కడ తింటా ఉంటే ఉల్లిపాయ కానీ మిర్చి కానీ బాగుంటుంది. దీంట్లో ఇంకా మనము సోయా కానీ, కెచప్, టమాటో కెచప్ కానీ, చిల్లీ సాస్ కానీ అవన్నీ వేసుకోవచ్చు. ఎందుకంటే నేను అవన్నీ అవాయిడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే పిల్లలకు అంత మంచిది కాదు కదా అని చెప్పి అవన్నీ వేయను. వేస్తే బాగుంటుంది టేస్ట్, స్ట్రీట్ స్టైల్లో స్ట్రీట్ స్టైల్లో వస్తుంది టేస్ట్ మాత్రం. నేను అసలు వేయను. ఓకేనా ఫ్రెండ్స్? ఎప్పుడన్నా అవసరం అనుకుంటే వేస్తా, పిల్లలకి బాగా వెరైటీగా టేస్ట్ కావాలంటే వేస్తా, లేకపోతే లేదు. అవి వేసుకొని కాస్త ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో కొంచెం సాల్టు సరిపడా వేసుకోవాలి. ఇందాక మనం అందులో కూడా సాల్ట్ వేసాం కదా, ఇందులో కూడా చూసుకొని వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువైపోతుంది. సాల్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు అందులోకి పసుపు కూడా వేసినా కదా, అది కూడా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక అందులో ఇప్పుడు రైస్ వేసుకుందాము. రైస్ వేసి కలిపేసుకోవడమే. బాగా కలుపుకొని అందులోనే ఇప్పుడు వీటిని ఇందాక మనం ఫ్రై చేసుకున్న సోయా ఉంది కదా, మిల్ మేకరు, అది కూడా అందులో వేసుకొని బాగా కలిపేసుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్, ఇంతే. ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఊరికైనా అలా చూసిపోతున్నారు, కొంచెం ప్లీజ్ కింద లైక్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. ఇలా చేస్తాను నేను, ఎప్పుడు ఇలాగే చేస్తాను. అంటే ఒక్కోసారి ఒక్కో వెరైటీ అనమాట. మన దగ్గర వెజిటేబుల్స్ ఉంటే కూడా వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, క్యాప్సికమ్, క్యారెట్ అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. పిల్లలకి బాగా ఇష్టంగా తింటూ ఉంటారు. మనం బాక్స్లో కూడా కట్టేయచ్చు, అప్పటికప్పుడు వేడిగా కూడా పెట్టవచ్చు. ఇలా చాలా సింపుల్ అంటే సింపుల్ ఫ్రెండ్స్. బాయ్.